కళ్ళు చెమరుస్తాయి, కళ్ళు చెమరుస్తాయి అన్నమాట. అట్లాంటి అద్భుతమైనటువంటి సర్వీస్ని వారు, వారి భార్య, మన ఆడపడుచు ఇద్దరు కలిసి without any single rupee, రూపాయి సహకారం లేకుండా వారు అనేక వందల మంది పిల్లల్ని, వందల కుటుంబాలను, యానాది పిల్లల్ని వారు అభివృద్ధి చేస్తూ వారి జీవితాల్లో అక్షరాస్యత నింపుతూ అనేకమైనటువంటి వెలుగులు నింపుతున్నటువంటి మా గురువు గారు భగత్ సింగ్ గారిని నివాళులర్పించాలనుకుంటా ఉన్నాం.
జోహార్ నాంచారయ్య గారు, జోహార్ నాంచారయ్య గారు. బాలాజీ గారు ఇవాళ ఒక భావ విప్లవానికి తను చేసినటువంటి చదువుకున్న దానికి చెప్పేదానికి ఇవాళ తెరదించారు. ఇటువంటి సాహసమైన కార్యక్రమం ఈ రోజుల్లో చేయడానికి కుటుంబాలు ఒప్పుకోవాలి, బిడ్డలు ఒప్పుకోవాలి, మామలు ఒప్పుకోవాలి, బంధువులు ఒప్పుకోవాలి. వాళ్ళందరినీ కన్విన్స్ చేయడం చిన్న విషయం కాదు. ఇటువంటి కార్యక్రమానికి అనేక మంది పెద్దలు వచ్చారు. ఇటువంటి పెద్దలు వెంకటేశ్వర్లు గారు, ఆయన ఒక ఉన్నత ఉద్యోగి, ఆయన ఎరుకుల కులంలో ఎస్టీ ఎంప్లాయీస్గా పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనర్లు కలుపుకుంటూ తన కుటుంబం మొత్తం కూడాను రాజ్యాంగ ప్రతుల్ని కొన్ని లక్షలు పంచుతున్నారు ఇవాళ, వితౌట్ సింగిల్ రూపీ. ఎవరికి అమ్మట్లా, ఎవరికి డబ్బులు తీసుకోవట్లా. రాజ్యాంగం ప్రతి ఇంట్లో ఉండాలని దాని యొక్క ప్రభావం తర్వాత. మధు గారు యానాది కులంలో పుట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో యానాదులను చైతన్యం చేస్తూ బహుజనంతో పనిచేస్తూ ఒక భావ విప్లవానికి నాంది ప్రస్థానం పలుకుతా ఉన్నారు. మోహన్ కుర్మ ధర్మ గారు, ఆయన ఎరుకుల కులంలో పుట్టి ఎక్కడా కూడా విరామం లేకుండా రాష్ట్రాలు తిరుగుతూ ఈ ఎక్కడ ఎరుకలు జరిగినా సరే వెళుతూ, ఎరుకులే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా నా వాళ్లే సొంతం చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కానీ ముందుకు తీసుకెళ్తూ ఎటువంటి విపత్తులు వచ్చినా సరే పెద్ద పెద్ద వాళ్ళు ఎదుర్కొంటూ అనేక రకాలైన బాధలు పెట్టారు, కరెంట్లు పెట్టించారు పోలీసుల చేతి. దడవల నా జాతుల కోసం నేను పనిచేస్తున్నట్టు నిలబడ్డాడు, మనం బ్రతుకున్నాడు.
వేమయ్య గారు బహుజన టీచర్స్ అందరూ కలిపి బహుజన టీచర్స్ ఏర్పరిచి వాళ్ళందరికీ కూడాను భావ విప్లవాన్ని ప్రసాదిస్తా ఉన్నారు. ఇవాళ తెనాలి ప్రాంతంలో అంబేద్కర్, పూలే, పెరియార్ ఇవన్నీ కూడాను బుద్ధుడిని మొత్తం ప్రచారం చేస్తా ఉన్నారు. ఎంప్లాయీస్కి ఎంత ధైర్యం ఉంటుందండి ఇవాళ? లేదు లేదు, ఇవాళ చాలా మంది కూడా. అట్లాగే సత్యం గారు, ఆయన ఇవాళ ఎంఆర్పిఎస్ పేరే కానీ అందరి కోసం వెళ్తున్నారు. ఎంఆర్పిఎస్ అందరి కోసం వెళ్తుంది ఇవాళ. ఇందాక సార్ గురించి చెప్పారు, బుద్ధిస్టుగా ఉండి ఎక్కడ బయటపడేవాడు తెలియదు. చాలా మంది ఇవాళ తయారై ముందుకు వెళ్తా ఉన్నారు. మన ప్రకాష్ మాస్టర్ ఆయన ఇవాళ చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆ సార్ పేరు ఇందాక చెప్పారు బాబు గారు. ఎటువంటి క్యారెక్టర్స్ ఇయ్యి వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు వేల మందితో సమానం. అక్కడ 108 అంట, 108 చాలా గొప్ప విషయం. ఇటువంటి వాళ్ళందరినీ కూడా బాలాజీ పోగేశారంటే చిన్న విషయం కాదు. మరీ ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి పుల్లయ్య బంతేజీ గారికి ప్రత్యేకమైన ప్రణామం. ఇవాళ నాంచారయ్య గారి నిర్యాణ కార్యక్రమానికి మనందరం కూడా వచ్చాం. ఈ నాంచారయ్య గారి నిర్యాణం అంటే మనకు బాధ లేదు, సంతోషం కలగాలి, సంతోషం కలగాలి. ఇవాళ ఆయన ఎన్ని సంవత్సరాలండి? 86 సంవత్సరాలుండి ఇవాళ నిర్యాణం చెందారు. ఈ 86 సంవత్సరాల్లో బిడ్డలను అందించి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధుడు కోరుకున్నాడో దాన్ని ఇవాళ ఆయన ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇవాళ ఎవరైనా సరే నిర్యాణం చెందాల్సిందే, పుట్టం గిట్టం సహజం. ఈ మధ్యలో మనం ఏం చేసామనేది చెప్తుంది ఇవాళ. నిర్యాణం అంటే ఏంటి? ఈ నిర్యాణం చెందారు, నిర్యాణం చెందారు, నిర్యాణం చెందారు. వాళ్ళ యొక్క రాగ ద్వేషాలను మొత్తాన్ని వదులుకున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి కుళ్ళని కుతంత్రాలను మొత్తం ఛేదించడానికి వాళ్ళ జీవితాల్ని ప్రక్షాళన చేసుకున్నారు. అదే నిర్యాణం అంటే. బుద్ధుడు మనకి నిర్యాణం నేర్పాడు. రాజుగా ఉండి రాజ్యం నాకు అవసరం లేదు, తగాదలు లేకుండా జీవించడం అని చెప్పేసి ఆయన ఇవాళ అందరికీ కూడాను కూర్చొని మాట్లాడుకుని ప్రశాంతంగా జీవించండి అని చెప్పాడు. ప్రకృతిని చక్కగా అనుభవించండి అని చెప్పాడు. ఆయన కంటే ముందు మనం సింధు నాగరికతలో మనంతా రాజులం.
మనంతా పరిపాలకులు. మనం ఆ పరిపాలకుల మొత్తాన్ని ఛేదించి బ్రాహ్మణ వ్యవస్థ వచ్చేసి మనల్ని ఈ విధంగా చేసింది. అందుకే ఇవాళ మనం ఇక్కడ ఉన్నాం. దాన్ని ఛేదించి బుద్ధుడు వచ్చాడు. బుద్ధుడు వచ్చేసి మనందరినీ కూడాను సుభిక్షంగా చూసుకున్నారు. మంచి పరిపాలన జరిగింది. దానికి సంబంధించి ఆయన పోయిన తర్వాత అశోకుడు గారు వచ్చేసి, అశోక చక్రవర్తి గారు వచ్చేసి ఈ దేశాన్ని సుభిక్షంగా పరిపాలించారు. బహుజన హితాయ, బహుజన సుఖాయ అని చెప్పి ఏదైతే చెప్పారో, ఆయన రాజుగా ఉండి ఆయన మార్పు చెందటం వల్ల ఆయన ఆ రోజు చదువు ఎంతవరకు కూడా ఎవరు బ్రేక్ చేయలే. అది మన స్వర్ణయుగం. కానీ ఏ స్వర్ణయుగం చెప్తారు మనకి? గుప్త కాలం చెప్తారు. ఆ యొక్క పరిపాలన అందించి, అంతం చేసి, కుట్ర చేసి, మనల్ని ఛేదించి, మనల్ని డిఫీట్ చేసి, మనల్ని జయించి వాళ్ళ రాజ్యాన్ని ఏర్పరచుకున్నటువంటి హిందూ వ్యవస్థ ఏదైతే ఉందో, బ్రాహ్మణ వ్యవస్థ ఏదైతే ఉందో, ఆ బ్రాహ్మణ వ్యవస్థ వలన మనందరం కూడా కులాగా మాట్లాడుకుంటున్నాం. మనం కులం కాదు. హిందూ నాగరికతలో మన కులాలు లేవు, మతాలు లేవు. బౌద్ధంలో మన కులాలు లేవు, మతం లేదు. కానీ ఎప్పుడైతే బ్రాహ్మణ వ్యవస్థ వచ్చిందో వాళ్ళు మన కులాలు మతాలు ఏర్పరిచారు. వాళ్ళకి తెలుసు, మీరందరూ బామ్సెఫ్ అనేటువంటిది ఈ యొక్క రక్త నాణాలు మొత్తం కూడా నమూనాలు సేకరించి కులాలు అన్ని కూడాను SC, ST, BC, minority అన్ని మొత్తం సేకరించిన తర్వాత ఆ రక్తాన్ని గనక పరీక్ష చేస్తే SC, ST, BC, minority రక్తం మొత్తం ఒకటే అని తేలింది. మనందరం ఎవరివి? బహుజనులం, మూలవాసులం. మనం కులాలు కాదు, మతాలు కాదు. ఆ పోయిన మన పూర్వీకుల మతాన్ని మళ్ళీ మనం తెచ్చుకున్నాం. మన మతంలో మనం ఉన్నాం ఇయ్యాల, మన మతాన్ని మనం తీసుకెళ్తున్నాం ఇయ్యాల. ఇది మన మతం. అందువల్ల రేపు కార్యక్రమం పెట్టేటప్పుడు ఇంకా చాలా ఎక్కువ మాట్లాడుకో. ఇటువంటి తండ్రులు మాకు కావాలి, ఇటువంటి బిడ్డలు మాకు కావాలి, ఇటువంటి బిడ్డలు కనాలి. ప్రస్తుతం వస్తున్నటువంటి ఈ యొక్క చేబ్రోలంటే బౌద్ధానికి కూడాను ప్రాధాన్యత ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో బౌద్ధానికి ప్రాధాన్యత ఉంది. పోయిన దాన్ని మళ్ళా మనం ఈ యొక్క చేబ్రోలు నుంచే మళ్ళా బౌద్ధం అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ క్లాసులు పెట్టాలని, ఈ చుట్టుపక్కల ప్రాంతాల మొత్తాన్ని పిలిచి బౌద్ధాన్ని మనం తీసుకెళ్లేటువంటి పరిస్థితి తీసుకురావాలని చెప్పి అందరిని కోరుకుంటూ బాలాజీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాంచారయ్య గారికి ఆయన నిర్యాణ కార్యక్రమానికి అందరిని ఆహ్వానించి మమ్మల్ని కార్యక్రమంలో చేర్చినందుకు మీ అందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్. నమో బుద్ధాయ, నమో బుద్ధాయ, నమో బుద్ధాయ, నమో బుద్ధాయ. నమో బుద్ధాయ.